మోహన్ బాబు గారు, చిరంజీవి గారు ఇద్దరు అగ్రజులే, ఇద్దరే మంచి నటులు, ఎవరి టాలెంట్ వాళ్ళది, మంచి ఫ్రెండ్స్. కానీ ఎందుకు ఇప్పటికీ తెమలట్లేదు? ఎక్కడి నుంచి వీళ్ళిద్దరికీ గొడవలు మొదలయ్యాయి? ఎవరి తప్పు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పు ఎవరి అన్నది మనం జస్టిఫై చేయలేము, ఎందుకంటే ఇద్దరూ సమానమే. సినిమాలో చూసుకుంటే చిరంజీవి గారికి డ్యాన్స్ ఎంత వచ్చో మోహన్ బాబు గారికి డైలాగ్ పవర్ అంత ఉంది. అంటే నేను ఒకరు తగ్గించి చెప్పట్లేదు, హర్ట్ అవ్వద్దు. ఇంటి గుట్టు అనే ఒక సినిమా కె బాపయ్య అనే దర్శకుడు మోహన్ బాబు గారు నళిని హీరోయిన్గా సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. కొంత భాగం షూటింగ్ అయ్యింది. ఒకరోజు మోహన్ బాబు గారు షూటింగ్కి మార్నింగ్ వచ్చినప్పుడు సత్యనారాయణ గారి సీన్లో చంద్రమోహన్ గారి షూటింగ్ జరుగుతుంది. మోహన్ బాబు గారిని డైరెక్టరు కాస్త వెయిట్ చేయండి, సత్యనారాయణ ఆయనది షూటింగ్ అయిపోవాలి అని చెప్పారు. ఎందుకంటే ఆ క్యాండిడేట్వి ఆయనకి ఫుల్ ఫీవర్ ఉంది. గబగబా తీసేసి ఆయన ఇంటికి పంపించేసేసి మోహన్ బాబుతో స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. కాసేపు వెయిట్ చేసేసరికి మోహన్ బాబు గారికి చిరాకు వచ్చింది, కోపం కూడా వచ్చింది. అంటే మోహన్ బాబు గారికి విషయం తెలియదు, ఆ ఆర్టిస్ట్కి ఫీవర్ ఉంది, తొందరగా షూట్ చేసి పంపిద్దాం అనే ఉద్దేశం బాపయ్య గారికి ఉందని మోహన్ బాబు గారికి తెలియదు. మామూలుగానే కోపిష్టి, చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇంకా కోపం వచ్చి వెళ్ళిపోయాడు, నన్నే వెయిట్ చేపిస్తారా అని. అంటే అప్పుడు కూడా అంత ఉండేది ఆయనకి సార్కి, అది వేరే విషయం. వెళ్ళిపోయారు. అలా చెప్పకుండా వెళ్ళేసరికి డైరెక్టర్ బాపయ్య గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి మరుసటి రోజు మీరు రావద్దు అని చెప్పేశాడు. ఎందుకు ఏమిటి అని మోహన్ బాబు గారు కూడా అడగలేదు. కట్ చేస్తే సినిమా చిరంజీవి గారితో కంప్లీట్ చేయించారు. చిరంజీవి నా ఫ్రెండు, నన్ను అడగకుండా నా సినిమా ఎందుకు చేశాడు అని మోహన్ బాబు గారు అక్కడ హర్ట్ అయ్యారు. తర్వాత ఫిజికల్గా ఎప్పుడు గొడవ పడలేదు వాళ్ళు. ఇంట్లో రామయ్య కాదు, పట్నం వచ్చిన ప్రతివ్రతలు, బిల్లారంగా ఇలాంటి సూపర్ హిట్స్ అప్పట్లోనే మల్టీ స్టారర్గా తీశారు. కట్ చేస్తే ఇంకో సినిమా, సినిమా పేరు చక్రవర్తి. దాంట్లో ఒకరు పోలీస్ ఆఫీసరు, ఒకరు లాయర్ అనుకుంటా, పెద్దగా గుర్తులేదు నాకు. ఈ సినిమా టైటిల్ కార్డ్స్ విషయంలో మళ్ళీ గొడవ అయింది. ఇక్కడి నుంచి ఇంకా ఎక్కువైంది. చక్రవర్తి సినిమా టైటిల్ పడింది. తర్వాత హీరో పేరు చిరంజీవి అని పడింది. తర్వాత సెకండ్ హీరో మోహన్ బాబు అని పడింది. ఇది మోహన్ బాబు గారికి నచ్చలేదు. నేను సెకండ్ హీరో ఎలా అవుతాను? ఇద్దరివి సమానమైన క్యారెక్టర్లే, నేను సెకండ్ హీరో ఎందుకు అవుతాను? ఇద్దరు పేర్లు తీసేయి, లేదా ఇద్దరు పేర్లు వెయ్యి, ఒకేసారి ఇద్దరు పేర్లు వెయ్యి అని డైరెక్టర్తో లొల్లి పెట్టుకున్నాడు మోహన్ బాబు. దాంట్లో ఆయన జస్టిఫికేషన్ ఏంటంటే చిరంజీవి కంటే కూడా 4.5 సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీకి మోహన్ బాబు ముందు వచ్చాడు. ఇది మోహన్ బాబు గారి మాట, నేనే కదా సీనియర్ చిరంజీవి కంటే అని. కానీ చిరంజీవి గారు కూడా బయటికి చెప్పలేదు. కానీ మోహన్ బాబు జస్ట్ రౌడీగా విలన్గా అలా చేస్తూ ఇప్పుడు పార్ట్ టైం హీరోగా చేశాడు, కానీ నేను మొదటి నుంచి హీరోనే కదా అని చిరంజీవి గారు. ఇలా అక్కడి నుంచి రాజుకుంది.
మల్టీ స్టారర్ సినిమాలు చేసేటప్పుడు కూడా పోటీ పడి నటించారు వీళ్ళు. మామూలు కూడా ఇద్దరితో. మోహన్ బాబు ఏంటంటే మనసులో పెట్టుకోలేడు, బయటికి ఓపెన్గా మాట్లాడేస్తాడు. శత్రువులు పెరిగిపోయినా పర్వాలేదు కానీ మనసులో కడుపు ఉబ్బిపోతుంది మోహన్ బాబుకి. చిరంజీవి గారు ఏంటంటే ఎందుకు గొడవ, ఎందుకు గొడవ, మోహన్ బాబు అంటే ఇంతే, ఈయన క్యారెక్టర్ మోహన్ బాబు క్యారెక్టర్ ఇంతే, అంతలోకే కోప్పడతాడు, ఆ తర్వాత మళ్ళీ కలిసిపోతాడు అనే ఉద్దేశంతో అప్పట్లో సర్దుకుపోయారు. కానీ ఇప్పుడు సర్దుకుపోలేకపోతున్నారు ఇప్పటికీ కూడా అవే. మరి ఫిజికల్గా ఒకరినొకరు ఫేస్ టు ఫేస్ ఎందుకు తిట్టుకోరు అంటే, చిరంజీవి గారి భార్య సురేఖ గారు మోహన్ బాబు గారికి చెల్లి వరస అవుతుంది. ఎలా అంటే అల్లు రామలింగయ్య గారు మోహన్ బాబు గారికి పెదనాన్న వరస అవుతాడు. ఈ లెక్కన చిరంజీవి బామ్మర్ది అవుతాడు మోహన్ బాబుకి. అలా బావ బావని ఎప్పుడు పిలుచుకోలేదు, ఎందుకంటే మంచి ఎప్పుడు చూసినా కూడా ఇలా కౌగిలించుకుంటారు, అలా విడిపోతారు, టామ్ అండ్ జెర్రీ లాగా. సో మెయిన్ రీజన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో పోటాపోటీగా పేరు వెనక ముందు రావడం, ప్రాధాన్యత క్యారెక్టర్స్ తగ్గించడం, వీటి వల్ల ఇష్యూ పెరుగుతూ వచ్చింది. నేను ముందు నుంచే ఈ సినిమా ఇండస్ట్రీకి పరిచయం కదా అని మోహన్ బాబు, నేను హీరోగా కదా పరిచయం అయింది, నా పేరుంటే తప్పేంటి అని చిరంజీవి గారు, ఇలా గొడవలు స్టార్ట్ అయ్యాయి ఇప్పటికీ కూడా. కానీ కలుసుకుంటారు ఏదో ఒక రోజు, కలుసుకోవాలని కోరుకుందాం. ఇద్దరు మంచి మిత్రులు, ఎవ్వరికి ఎవరు తక్కువ కాదు. మెగాస్టార్ని ప్రజలందరూ ఇలా పైన పెట్టుకున్నారు, మామూలు వ్యక్తులు కాదు వాళ్ళిద్దరూ. సో అదనమాట. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు మీ వంతుగా లైక్ బటన్ నొక్కి ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. జై చిరంజీవి వారు, జై మోహన్ బాబు అని పెట్టండి. Thank you.